ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరో కొత్త వార్త పుట్టుకొచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు తనయుడు nara lokesh మంత్రిగా బాధ్యతలు చేపట్టాక ఏపీ రాజకీయాలు మరింత ఆసక్తిగా మారాయి. నారా కుటుంబం నుంచి లోకేష్ భార్య బ్రాహ్మణి కూడా రాజకీయాల్లోకి అడుగు పెట్టబోతుందంటూ గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇక తాజాగా బ్రాహ్మణి రాజకీయ అరంగేట్రంపై మరో వార్త తెరపైకి వచ్చింది. nara lokesh మంత్రిగా బాధ్యతలు చేపట్టాక పలు సందర్భాల్లో కొన్ని పదాలు నోరు జారిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ నేపథ్యంలో పలువురు nara lokesh పై సోషల్ మీడియాలో సెటైర్లు కూడా వేయడం మొదలుపెట్టారు. దీంతో మండిపోయిన తెలుగు తమ్ముళ్లు కొత్త వార్తను తెరపైకి తీసుకొచ్చారు. లోకేష్ బాబుతో పాటు బ్రాహ్మణి కూడా త్వరలోనే రాజకీయాల్లోకి వస్తోంది. ఇందుకుగాను బ్రాహ్మణి ప్రత్యేక శిక్షణ తీసుకుంటున్నారని సోషల్ మీడియాలో ప్రచారం సాగుతోంది. బ్రాహ్మణి మాత్రమే కాదు, త్వరలో జూనియర్ ఎన్టీఆర్ కూడా క్రియాశీలక రాజకీయంలోకి అడుగు పెట్టబోతున్నారని, మరో ఇరవై ఏళ్ల పాటు టీడీపీనే అధికారంలో ఉంటుందని ప్రచారం చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.